Thank you చెప్పారు నేను కడతాను పోయినా పోయిన సంవత్సరం పోయినా ఏ సంవత్సరం పోయినా చాలా అద్భుతం అక్కడ ఎంతో అద్భుతం అక్కడ అందరినీ జ్ఞాన బంధువులు అదే లక్ష్మీదేవి సేవకు మరి సరస్వతీదేవి జ్ఞానానికి అన్నట్టుగా నేను లక్ష్మీదేవి పాట సేవ నాకు చాలా ఇష్టం అంటే ధ్యానం కూడా ఇష్టమే కాకపోతే గడ్డలు గడ చేయడానికి కాదు కొద్ది కొద్ది సమయం అప్పుడప్పుడు నేను రాత్రి చెప్పిన అప్పుడు పదిహేను నిమిషాలు అరగంట గంట అలా చేసుకుంటాను కానీ సేవకి చెక్కు అవకాశాలు ఎక్కువ అవకాశం తీసుకుంటాను అందుకని మనం పార్టీకే సోదరులందరికీ ఆత్మీయ ఆహ్వానం ఈరోజు వేల్పూర్ మండలం పడిగేల గ్రామంలో పిఎస్ఎస్ఎం నవనాథపురం కమిటీ మరియు అదేవిధంగా పడిగేల పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో అహింసాయుత మహాకర్ణ శాకాహార ర్యాలీ ఆనంద ఆదివారం ధ్యాన జ్ఞాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది మరి ఈ కార్యక్రమానికి పాత్రికేయ సోదరులందరూ ఒంటి గంట వరకు ఇచ్చేసి ఈ బృహత్తరమైనటువంటి కార్యక్రమంలో పాల్గొని ధ్యాన మొత్తాన్ని స్వీకరించాల్సిందిగా విశ్వ కళ్యాణం కొరకు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని ప్రతాక శీర్షిక ప్రచురించి సమస్త జిల్లా ప్రజలందరికీ తెలియవే చేయవలసిందిగా మీ అందరికీ సవినయంగా నచ్చింది మన విలేజ్లలో ఎన్నో సత్రాలు చూస్తాము అన్నం తీసుకురండి పర్లేదు అది ఇది అరుస్తూనే ఉంటాము క్రమశిక్షణ అనేదే లేదు మనం ఒక వంద మంది ఉండనే ఒక పదిహేను ఇరవై నిమిషాలు పడుతుంది అన్నం దొరకడానికి అలా లక్షల మంది లైన్ ఉన్నా కానీ ఐదు నిమిషాలలో మనకు అన్నం వస్తుంది ప్లేట్లకు అది అద్భుతము దాన్ని ఎప్పటికీ నేను మర్చిపోలేను జనాలు చూసి కొత్తగా కార్యక్రమానికి దాదాపు ఎనిమిది లక్షల ప్లేట్ల భోజనాన్ని వచ్చినటువంటి ధ్యాన బంధువులకు వారు అందజేశారు మరి ఆ కార్యక్రమం కొరకు వారు మూడు నాలుగు నెలల నుంచే మరి ఎంతో శ్రమకూర్చి మనకు అత్యద్భుతంగా మరి ఎన్నో సౌకర్యాలు కల్పించి మనకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒక బ్రహ్మాండమైనటువంటి మరి పంచభక్ష పరమాణాలను మనం అందించాం మరి కైలాసపుడు ఎక్కడో లేదు పత్రిజీ శక్తి స్థలంలో ఉందని నిరూపించిన ట్రస్టు సభ్యులకు మన హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియపరుచుకుందాం మన జిల్లా నుంచి కూడా మనం పెద్ద ఎత్తున